హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. దేవీ నవరాత్రులలో ఆరవ రోజు నైవేద్యం rava kesari ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా బెల్లంతో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ దాకా నెయ్యి అనేది వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత కొద్దిగా జీడిపప్పు పలుకులు, కొద్దిగా ఎండు ద్రాక్ష వేసుకుని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల దాకా బాగా వేయించుకోవాలి. అంటే కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇది వేగే లోపల మనము స్టవ్ మీద మరొక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల దాకా నీళ్లు పోసుకొని నీళ్లు బాగా తెరలేంత వరకు బాగా తెరలనివ్వాలి. ఈలోపు మనకి రవ్వ అనేది బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి మరిగించుకున్న నీళ్ళని కొద్ది కొద్దిగా పోసుకుంటూ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా మొత్తం బాగా కలుపుకోవాలండి. అప్పుడు దాకా ఇది కలుపుకునేటప్పుడే మనకి దగ్గర పడిపోతుంది. మనం ఉప్మా అయితే ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే. చూస్తున్నారు కదా, బాగా ఉడికిపోయి బాగా దగ్గర పడిపోయింది. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు రవ్వకి ఒక కప్పు బెల్లం వేసుకొని బెల్లం మొత్తం పూర్తిగా కరిగిపోయేదాకా ఉడికించుకోవాలి. ఇది కరిగిన తర్వాత మనకి కొంచెం లిక్విడ్గా అవుతుందండి, మరీ లిక్విడ్గా కాదు, ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా పూర్తిగా దగ్గర పడిపోయేంత వరకు మళ్ళీ ఉడికించుకోవాలి. ఇలా పూర్తిగా దగ్గర పడిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ ఇలాచీ పొడి, కొద్ది మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పు పలుకులు, అలాగే ఎండు ద్రాక్ష, అవి కూడా వేసేసుకొని మొత్తం బాగా కలిసేసుకు కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మరొక టీ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చక్కెరతో చేసుకున్న దానికన్నా బెల్లంతో చేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ దసరాకి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.